ఆదోని నియోజకవర్గంలోని మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి కమిటీకి కన్వీనర్గా ఎంహెచ్ పిఎస్ రాష్ట్ర కార్యదర్శి నూర్ అహ్మద్, కో కన్వీనర్గా కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా మైనార్టీ సెల్ మాజీ అధ్యక్షులు ఎండి నూర్ ఎన్నికయ్యారు. అనంతరం నిరక్షరాస్యత ఎక్కువగా ఉన్న ముస్లిం సమాజంలో చట్టాలపై అవగాహన పెంచడం కోసం, విద్యా వ్యాప్తికి, విద్యాభివృద్ధికి కనీసం ప్రభుత్వ కార్యాలయకు వెళ్ళని తమ పని చేసుకునేంత అవగాహన కల్పించడం, మరోపక్క హిందూ ముస్లిం సామరస్యత కోసం కృషి చేయడం ఆదోని ముస్లిం జేఏసీ లక్ష్యమని మనవి చాటుకుంటామని అన్నారు.
నిరక్షరాస్యత వెనుకబడటం వల్ల మరి దేశంలో ఉన్నటువంటి అనేక సమస్యల మీద ముస్లింలకు అవేర్నెస్ లేకపోవడం, అదేవిధంగా చట్టాలపై అవేర్నెస్ లేకపోవడం వల్ల ముస్లింలు అభివృద్ధి చెందలేకపోతున్నారు. కాబట్టి ముస్లింలలో అవేర్నెస్ కల్పించడానికి, అదేవిధంగా చట్టాలపై అవగాహన కల్పించడానికి, తమ సమస్యలను అధికారులను కలవడం ద్వారా, ఆఫీస్కి వెళ్ళడం ద్వారా ఎలా మనం చట్టబద్ధంగా చేసుకోవచ్చో అవేర్నెస్ కల్పించడము ముస్లిం జేఏసీ యొక్క తొలి ప్రాధాన్యత. అందులో భాగంగా ముందుగా దీని ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, ఆదోని ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీలో కన్వీనర్గా నన్ను, అనగా ఏలూరు అహ్మద్ను ఎన్నుకోవడం జరిగింది. నేను ఎంహెచ్పిఎస్ స్టేట్ సెక్రటరీగా కూడా ఉన్నాను. అదేవిధంగా ఎంఎండి నూర్ అహ్మద్ గారు సోదరులు, వారిని వీరు Congress minority cell district ex secretary, ఆయనను కో కన్వీనర్గా ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. అదేవిధంగా ఇది ఒక అడ్హక్ కమిటీ కాబట్టి కేవలం సా- కొంతకాలానికి ఈ కమిటీ ఉంటుంది, తర్వాత మళ్ళీ మార్పులు రావచ్చు. మెంబర్స్ అనగా సభ్యులు అన్న మొహమ్మద్ జునేద్ అని ఉన్నారు. ఆయన ఏఐఎంఐఎం టౌన్ ఇన్ఛార్జ్గా ఉన్నారు ఆదోని టౌన్కు. అదేవిధంగా ఫారూక్ సాబ్ కాంగ్రెస్ టౌన్ సెక్రటరీ ఉన్నారు. ఆ సయ్యద్ వసీం ఖాదరీ సాహెబ్ ఉన్నారు, మా మత గురువు. అదేవిధంగా సద్దాం హుసేన్ గారు ఉన్నారు, ఎస్డిపిఐ కో కన్వీనర్ ఉన్నారు. ఆ, నాసిర్ హుసేన్ ఉన్నారు, వారు కూడా ఒక వ్యాపారస్తుడు. ఖాదర్ భాయ్ ఉన్నారు, Human Rights Foundation district vice ప్రెసిడెంట్గా ఉన్నారు ఆయన. అదేవిధంగా ఎస్కే నాసిర్ భాయ్ ఉన్నారు. మరి ఇది కా దీంతో పాటు లీగల్ అడ్వైజర్గా న్యాయవాది ఎస్పి సద్దాం హుసేన్ గారిని మేము నియమించడం జరిగింది. ఈ కమిటీ ఆధ్వర్యంలో ముస్లింలకు అవేర్నెస్ కల్పించడము, చట్టాలపై అవేర్నెస్, అదేవిధంగా సమస్యలపై ఎలా మనం అధికారులు కలిసి మన సమస్యలు తీర్చుకోవచ్చు అనే దాని మీద ఈ కమిటీ పనిచేస్తుంది. ఖచ్చితంగా దీంట్లో ఎక్కువగా విద్యావంతులు ఉంటారు కాబట్టి ఆ, ఎ- ఎక్కువగా మాకు అవేర్నెస్ కల్పించడం చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇందులో విద్యావంతులు, ఉద్యోగులు, లాయర్స్, ఇలా రకరకాల సెక్టర్స్ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఈ కమిటీ ద్వారా ఆదోనిలో ముస్లింలకు ఎంతో చట్టపరంగా మేలు జరిగే అవకాశం ఉందని మేము భావిస్తున్నాము. ఖచ్చితంగా దీనికి ప్రజలందరూ సహకరించాలని చెప్పి, మాకు తోడ్పాటు అందిస్తే ఇంకా మేము ఆధునిక ముస్లింలలో కా- మాత్రమే కాకుండా అన్ని వర్గాలకు కూడా మేము మా వంతు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు. నా పేరు నూర్ అహ్మద్, ఆధునిక ముస్లిం joint action committee convener, M H P S state secretary. ధన్యవాదాలు.